ఏమంటాను నీకు చెప్పుదు భార్య దొరసాని.
ఓ ఏమంటాను నీకు తెలుపును భార్య దొరసాను.
అలాగే రెడ్డి గారు.
ఆ పట్టబుదరసాను.
అయ్యో ఉత్తర దేశము నేను పోతిని ఎదుల మేరాము.
ఆ ఉత్తర దేశము పోతే భార్య దొరసాను.
అలాగే రెడ్డి గారు.
ఆ ఎద్దుల వేరమ కుదురలేదే భార్య దొరసాను.
నా భార్య దొరసాని.
ఆ భార్య దొరసాను.
భార్య
రెడ్డి గారు
మన వాళ్ళు కూడా వదిలి నేరుగా ఉత్తర దేశం ఉత్తరవేరం పోయాను.
వాళ్ళు వదిలి అవును మరి మరి
ఆ ఉత్తర దేశంలో సరైన మానవుడు కుదరలేదు భార్య.
మరి తర్వాత ఏ దేశం వెళ్ళావు, ఎక్కడ వెళ్ళావు అంటున్నారు
తూర్పు దేశము నేను పోతీని భార్య దొరసాని.
ఆ ఉత్తర దేశము నేను పోతేనే భార్య దొరసానే.
నా భార్య దొరసాను.
ఆ భార్య దొరసాను.
మన ఎత్తుల భేదము కుదరలేదే భార్య దొరసాని.
ఆ ఎద్దుల వేరము కుదరాలేదే భార్య దొరసాను. ఆ పట్టబొరసాను.
భార్య ఉత్తర దేశం వదిలి నేరుగా తూర్పు దేశం పోయాం.
రెడ్డి గారు వదిలేసి అవును మరి మరి
ఆ తూర్పు దేశంలో కూడా మనకు సరైన మానవుడు కుదరలేదు.
అంటే ఆ తూర్పు దేశంలో ఒక మంచి లవానికి తర్వాత ఏ దేశం వెళ్ళావు, ఎక్కడ వెళ్ళావు?
కాదు, ఉత్తరము తూర్పు దక్షిణం మూడు రాజ్యాలు తిరిగాం, ఎద్దులు కుదరలే.
అవును తిరిగావు. అవును తర్వాత ఏం చేసావు రెడ్డి గారు?
తలారి తిరిగి మన వాళ్ళు కూడా మనం చేరుకున్నామంటే తలారి వాడు నా మాట వింటాడా?
అవును ఏం చేశాడు?
అయ్యో పర్వత దేశము నన్ను తీసుకుని తలారి వాడు.
ఆ పరమర దేశము నన్ను దేశమే తానే వాడు.
ఆ పరమట దేశము
ఆ పరమర దేశము నేను పోతే భార్య దొరసాను.
కొండకు పావు కొండకు
ఆ పావుగొండకు మధ్యల పాగేరు.
ఒడ్డున నేను కూడా ఉంచితిని.
ఆ
భార్య
రెడీ ఆరు
మన వాళ్ళ కొడుకు పరమదేశం ఆ పాము కొడుకు మధ్యలో పాగేరు ఉన్నది కదా, ఆ పాగేట పెట్టిపోయాం.
వాళ్ళ ఉండకు పావు ఉండకు. అవును మరి. అవును.
అప్పటికి ఆ రోజు పొద్దుంది ఎద్దులు కుదరదని చెప్పి ఆ పాగేట ఒడ్డును గుడారం ఉంచుకొని ఆ గుడారంలో ప్రార్థన నివసించి ఉదయం లేస్తే ఎద్దులు కుదురుతాయని చెప్పగా తలారి వాడి మాటలు నమ్మి గుడారం వచ్చాను.
అవు. అవును. అవు. నమ్మి
అప్పటికిచ్చిన నీవు ఇచ్చిన సత్తి భద్రం భీమబేడలు మొత్తం ఖాళీ అయిపోయాయి.
తర్వాత ఏం చేసావు?
నా వరిగిడి తినేవాడి బుయ్యా.
తర్వాత ఏం చేసావు?
వాడే ఖాళీగా అంటాడు, తిని తిని చస్తాడు సావనైనా నా కొడుకు మళ్ళా. అయినా ఆకలి బాధ కోరవలేక ఆ పావు కూడా పట్టానికి పోయి కోవిడి వారి బజారుకు పోయి భీము బేడలు తీసుకురారంటే వాడు తెచ్చాడు పెద్ద ఘనకార్యం భార్య.
అవును. మరి పోయి మరి అదే ఏమి కనకారం తెచ్చారు రెడీ గారు? తొందరగా చెప్పు.
ఆ పావు పావుగొండ పట్టణంలో దేవతన్నారు చెప్పగా తలారి వారి మాట నమ్మి అలమోరు కొనేట్లో స్నానం చేసుకుని కోమటి వారి బజారు పోయి కాయ కర్పూరం తీసుకుని మన సరికాపవారి బజారులో దేవతలు చూసి కాయ కొట్టి కర్పూరం వాడు తెచ్చి దండ ప్రమాణం చేసేని భార్య.
అవును. చేసుకొని అవును. తర్వాత ఏమైంది రెడ్డి గారు?
భార్య అయ్యో దేవత కాదు దైవము కాదే భార్య దొరసాని,
దేవత కాదే దైవము కాదే మరియదొరసాని,
నా భార్య దొరసాని,
మరియదొరసాని.
నేను ఆడదాన్ని నేను ఆడదానికి ధనము అవమానము వడతి,
ధనము పెట్టి అవమానము పడతే
నాకు అవమానము పోయిన ప్రాణమెందుకు భార్య దొరసాని,
ప్రాణమెందుకు మరియదొరసాని.
వారిలో కాపవారిలో అవమానము పడతి,
వారిలో కపవారిలో అవమానము పడతే
నేను ఆరెట్లలోన రెడ్డిని కదనే భార్య దొరసాని. ధరణి పైనను ధరణి పైన నేను నిలవజాలనే.
భార్య దొరసాని.
రెడ్డి గారు పట్టపోడు నడివీధిలో.
పట్టపగులు నట్టి నడివిధులు ఒక్క ఆడదాన్ని చూసి దేవతను భావించి తలారి వారి మాటలు నమ్మి కాయగొట్టి కర్పూరం ఆడతెచ్చి రెండు చేతులు జోడించి దండ ప్రవాహం చేశాను భార్య.
అవును అవును అవును. తర్వాత ఏమైంది రెడ్డి గారు?
అవమానపడ్డాను, నవ్వుల పాలయ్యాను.
అవును అవును.
ఇందుకు ఏదైనా ఉపాయం చెప్పి ఈ ధరణి మీద బతకమంటావా లేక విడిస్తే ఆ రోజులో దూకి సావమంటావా?
రెడ్డి గారు ఏమి సమస్యలు వస్తాం లేదని అక్కడ దేవతను చూసింది ఎవరు?
తలారివాడు.
తలారివాడు. తలారివాడు చూశాక నువ్వు దండ పెట్టేశావు.
అవును,
కాదు రెడ్డి గారు, ఏం చెప్పాను నీకు నేను? ఉత్తరము తూర్పు దక్షిణ మూడు దేశాలే వెదలగారం అవే. మరి వెతులు కారం పోతే తిరిగి వెతికి రావచ్చు కదా నువ్వు.
వాడు చెప్తే నా మాట వింటాడా?
అంటే ఆ బండనా కొడుకు ఒక మాట
అమ్మ మాట వింటావు కానీ నా మాట ఏమో పరమదేశం ఎద్దులు పట్టుకొస్తావంటే ఎద్దులు తెస్తే నా చిన్న కుమారుడు బాగుపడతాడని ఆలోచన చేశాను, అంతేగాని నీ మాట కాదనేవారు కదా భార్య.
కాదు రెడ్డి గారు, అంటే తలారి పడి చూశాడు, నువ్వు దండ పెట్టేశావు.
భార్య
అయినా ఈ మూడు దేశాలు వదలవేరం కుదరలేదని చెప్పి ఆ పరమ దేశం పావులు వదలవేరం వెళ్ళి అక్కడ ఎవరో దేవతనా అని చెప్పి ఆ దేవతకు దండ పెట్టాను, నవ్వులు పాలయ్యాను. ఈ భూమి మీద సత్తునా బతుకునా భార్య అంటూ వచ్చావు. మరి భార్య కూడా ఏం చేస్తావు చెప్పు, మనం కూడా కొంచెం చూసుకోవాలి కదా. వాల్గొండ పట్టు మీద దొరసాని రాఘవరెడ్డి అంటే ఎంత పేరుగా ఉంచారో తెలుసా?
అవును
అలాంటి వారిని దేవత అని చెప్పి ఆధారానికి దాన్ని పెట్టి అవమాన పాలు వచ్చారు, నవ్వుల పాలు వచ్చారంటే మరి ఎంత పొజిషన్ ఎంత అవమానం
అంటే నువ్వు పప్పు కాలు కొనుక్కోవడానికి నీకేం తెలుస్తుంది?
భార్య, త్వరపడాను, పొరపాటు పడాను.
అది పొరపాటు పడితే జరిగేది పొరపాట్ల.
ఇందులో
గారు. అలాగే నువ్వు చూస్తావని పిలుస్తా. తలారి
ఆ కోలో కోలన్న కోలో కోలే తదిన తదిన దగ్గర దగ్గర మేలో మేలన్న కోలో మేలే కోలో కోలన్న కోలో కోలే నా స్వామి కుమారి చిన్న కుంటి జోడే. కోలో కోలన్న కోలో నా స్వామి కుమారి చిన్న కుంటి జోడే. కోలో కోలన్న కోలో కోలే నా స్వామి కుమారి చెన్ను కుంటి జోడే. గోవిందా.
తలారి ఏ కాదు, అయినా నా చిన్న కుమారుని వెగలికి వదిలేవారు కదా.
ఏమ్మా అబ్బా ఆకలే తండ్రి ఎవరు పెడతారు కూడని.
తలారి నీకు తినేంత కూడేస్తా రచించచ్చు, ఎప్పుడు తిని తినేసి వస్తాను కదా.
ఏమ్మా నాకు తిండి మీదనే ఆశమ్మా. పనులు ఎట్టను వాడి పనులు బాటిల్ పని ఎద్దులు వేసించుకోండి నాకేలా ఊటగా ఊళ్ళో పెట్టమన్నారు పెద్దోళ్ళు.
ఆయన కూడా కాదు, అక్కడ ఆధారం పెట్టి అవమాన పాలు వచ్చారు, నవ్వుల పాలు వచ్చారు. ఈ భూమి మీద సత్తునా భక్తులు నాట వచ్చాడు.
రెడ్డి పాటి వాళ్ళు వీళ్ళు ఎవరన్నా గెట్టుకున్నారు కొనుక్కో.
దేనికి రా, దేనికి?
రెడ్డి ముసలోడు అయిపోయినాడు అంట. అంటే కథ పిచ్చినాయన తగులుకో ఆయన ట్యాంక్ బరువేమో.
అంటే అంటే ఇలాంటి మాటలు మాట్లాడతావా నా కొడతారంటే మళ్ళీ కొట్టారంటారు.
వద్దులేమ్మా, ఆయన కూడా కడుపు వంగదు.
అక్కడ దండ పెట్టిన దేవత ఎవరు ఉంటున్నాను?
ఎవరమ్మా ఆ పావుగుండ పట్టి మీద శ్రీరం చిన్నారెడ్డి ఎవరు?
ఒరే సంత మా ఆయనరా ఏమి మా రెడ్డి వారి చెల్లెలు
కొండమ్మ, కొండమ్మ కూతురు రౌడు చిన్నమ్మ ఏమవుతుంది?
మేనగోడలు
ఆయనకి నీ మేనగోడలు రౌడు చిన్నమ్మకే దండం పెట్టింది, ఏమి చరిత్ర లేదు. నోరు ముచ్చి కడుపు చచ్చిపోరు జనాలా.
మగాను ఊచుతాను కొడుకంటే
నీకు ఉంచుతాను, నువ్వు బాగా పీకంట పట్టుకో.
రెడ్డంటే ముసలివాడు. మరి వేల మంది కొడుకులు కన్నాడు, తల్లిదండ్రులు కూడా ముసలివాడు అనుకున్నాం. అయినా పట్టపగలు మెట్ట నడి వీధిలో ఆడైంది దేవత అయింది నా కొడుక
చిన్న మాట, నీ భర్తకి ఎంత వయసు ఉందో నాకు కూడా అంత వయసు ఉంది. నువ్వు ఈ వద్దు, ఆయన వయసులో ఉన్నాడు, నేను వయసులో ఉన్నా, ఆయన ముసలోడు అయిపోయినాడు అంటే తప్పు కదా అది. అయ్యో మీరు చెప్పండి, వాళ్ళ మౌనికాడికి వయసు ఉందా?
కాదురా కాదురా, నా మా రెడ్డి వారికి ఏడు మంది కుమారులు.
కాదమ్మా, ఏడు మంది కుమారులు పుట్టినారు రైటే. ఎప్పుడన్నా కానీ నీకు దగ్గర ఏదైనా చేయలేదా చెప్పు?
ఎవరు?
నేను ముప్పై ముగ్గురు జీతగాల కన్నా, ఆరు ఆరు మున్నూరు కూలోళ్ళ కన్నా, నీ ఏడు మంది కుమారుల కన్నా బాగా గదిగిని చేసిన
అందుకే నా కొడుకు నేను నెలకు ముప్పై రూపాయలు ఇస్తాను, నేను మగాన్ని వస్తాను నేను నా కొడుక.
ముప్పై రూపాయలు ఇస్తాను. ఇప్పుడు కాలం రోజు బిగతనం తగ్గింది. ఇప్పుడు ఇంకా ఇంకా చేయాలంటే అడగచ్చు.
అందుకే బాగా చేస్తానని నా కొడుకు నెలకు ముప్పై రూపాయలు నేను మగాన్ని వస్తాను.
నేనే బాగానే చేద్దామని ఉండా, కుదరలా.
తలారి ఆయన ఎక్కడా ఆయన ఎక్కడా అక్కడ ఆడదానికి దాన్ని పెట్టి అవమాన పనులు వచ్చారు కాబట్టి మరే నా చిన్న కుమారుడికి వెంగళరెడ్డికి వెతగారం సాలి చేయాలి.
ఏమో ఆయన ఓ సాహిత్యం ఆడోళ్ళదే పెద్దరికమో
పావుగుండికి పెళ్లి పెత్తనం పోవాలి.
అవులే.
మరి ఎలా పోవాలంటే శివ శివ హరహర శంభో శంకర మనం శివుడు కొలుస్తాం, గోవింద నారాయణ వైకుంఠ వాసాన్ని కొలుస్తారు మా ఆయన.
అవు నువ్వు కింద నేను మింద గోవింద ఏడుగుండలు కూడా వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద.
అది మా అన్నోళ్ళు కొలుస్తారు.
అట్టే
ఆ ఎర్ర మతానికి శివమతానికి అర్థం కాబట్టి మనం కూడా శివమతం మానేసి అరమతం కొలుచుకుంటూ ఆ వారు కూడా కొలిచేసి పావుగుండకి వెళ్ళి ఆ వారు పావుగుండ మొదలు పాగేలు వస్తుంది.
అవులే. వెళ్ళి
ఆ పాగేటికి దిగి మనకు అడ్డనామాలు ఉన్నాయి.
దిగి అవులే.
అడ్డనామాలు తులిపేసి నిలుపునామాలు పెట్టి గోవింద నారాయణ వైకుంఠ వాసనాలి. ఆ పావుగుండకి వెళ్ళి వారం పది రోజులు నిలబడాలి.
అలాగమ్మా
వాళ్ళు మనతో మాట్లాడరు, మనమే మాట్లాడించాలి.
అవులే.
అప్పుడు రెడ్డివారిని అక్కడ వెళ్ళి అమ్మ చెల్లెలా మన నీ కుమార్తెను కదా, నా కుమారుడికి ఇచ్చి పెళ్లి చేయాలి, మన నైస్గా ఒక మాట్లాడాలి.
మంచిది, నువ్వు ఎటు చెప్తే అట్టే.
వాళ్ళ చెల్లెలు ఒప్పుకునేస్తారు. పెళ్లి చేసుకుని దాని వాళ్ళ తీసుకొని వస్తే ఒరే దాని సంసారం చేయించడం కాదు. ఆ రోజు వారవారం శనివారం ఒక్క పదులతో చిరకల తలారి బండలు ఊరు బయట మనం వస్తుంటే దేవతని ఆదానికి కనిపెట్టి అవమానపలేరు కదా. అందుకని కసి కసిగా చప్రాణ పనులు చేయించి చేయలేని పనులు చేయించి దాన్ని కొట్టి తిట్టి
కడుపు కూరలేని దానికి ఓ దానికన్నా ఆలోచన వస్తుంది, ఇట్ట ఆలోచన చెప్పు.
దాన్ని కొట్టి తిట్టి దాని మగాన ఇంటి నుంచి దాన్ని జుట్టు పట్టుకుని మళ్ళీ దాన్ని రాకేస్తా.
వద్దు కాదమ్మా, చిన్న మాట ఒకటి అడుగుతా. మీ రెడ్లు ఇప్పుడు ముందు ఆరు మంది కుమారులకు పెళ్లి అయింది కదా, ఎప్పుడే కానీ అదే కానీ అడగల. నీ ధనం వద్దు, కొట్టనంటే ఒకటి చెప్తామ్మా.
అవును మరి ఏం చెప్పు మరి.
నీ ధనం వద్దు, నీ భాగ్యం వద్దు, ఐసేశ్వరం వద్దు, తుంగుటియాలు వద్దు, మేము మీ ఇచ్చినారే తూంకాడు కై కూడా వద్దు.
అవు అవు మరి ఇంకేం కావాలి అడగరా అంటే ఆ కయ్యాల నా కొడుకా నువ్వు?
అట్ట కాదమ్మా, యాకయ్యా వద్దు, నేను ఒకటి అడుగుతాను, నువ్వు కొట్టనంటే
ఆ టైం మీ రెడ్డి వారే దున్నలేకున్నాడు.
అట్ట కాదమ్మా, ఇంత జానడు బట్ట, ఇంత ముద్ద, ఇంత గుద్ద సరిపోదు.
ఏమన్నావురా నువ్వు?
అదే ముద్ద, మా ముద్ద టయానికి ముద్ద ఉంటే
అంటే ఇంత ముద్ద జానడ గుడ్డైతే చాలు నాకు, పైగా నాకేం అవసరం లేదంటున్నావు అంతే కదా మరి?
అట్ట కాదమ్మా. ఇంత జానడు బట్ట, ఇంత ముద్ద, ఇంత అది ఉంటే సార్ ప్రపంచంలో ఇంకా దానికి మించింది యాది లేదు అడవిలో.
సారీ ఆయన కూడా పైన నీకు ఎక్కడైనా పాపం చూసుకోవాలి, నీకు కూడా పెళ్లి చేసుకుంటాను.
అవుయా, దానికోసం వచ్చాడు ఇక్కడ దేశాలు మరి. శివగోవింద గోవింద పోయిరా.
తొందరగా పెళ్లి చేసుకోరారా, రెడ్డి వారికి చెప్పు.
పెళ్లి కుదురు, పెళ్లి కుదరాలంటే నువ్వు చూపిల్ల కదా భూమి.
చెప్పాను కదరా నేను నీకా పాపం చూసుకో, ఎక్కడ నేను పెళ్లి చేసేస్తా.
అమ్మా నువ్వు ఏడంటే ఆడ పాపం చూపించు. ఈయన మొదలుపెట్టినాడు, నువ్వు బయలుదేరు.